ప్రజలకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సన్నాహాలు అయితే మొదలుపెట్టారు. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే సిద్ధం చేసుకోండి. కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్న వారు, వివాహం అయిన వారు వారికి సంబంధించి ఆధార్ కార్డు, అదేవిధంగా పాత రేషన్ కార్డు, దాంతోపాటు మ్యారేజ్ సర్టిఫికేట్, ఈ మూడు కూడా సిద్ధం చేసుకోండి. కొత్త రేషన్ కార్డులకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక దీంతో పాటు కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఎవరైతే మార్పులు చేర్పులు చేసుకోవాలో వాటికి సంబంధించి కూడా పిల్లల మార్పులు చేర్పులు అయితే పిల్లలకు సంబంధించి ఫోటో అయితే తీసుకొని సిద్ధం చేసుకోండి. సో వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా సిద్ధం చేసుకోండి. సో రేషన్ కార్డులకు సంబంధించి మనకి అంటే ఫిబ్రవరి నుంచి ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డులు ఇచ్చేందుకు దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట ఏపీలోని. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఆధార్ కార్డు కనిపిస్తుంది కదా, ఇదే తరహాలో రేషన్ కార్డు అయితే రాబోతుందన్నమాట. ఇలాగే మీకు ఇక్కడ QR code అయితే ఉంది కదా, ఈ QR code ఇచ్చి ఇంతే సైజులో రేషన్ కార్డు అయితే మీకు ఇవ్వబోతున్నారు. ఆధార్ కార్డు తరహాలో రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి ఏపీలోని. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులన్నీ కూడా మార్చి ఇదే తరహాలో ఇస్తారు. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులు కూడా ఇలాగే ఉండబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.